సగ్గు బియ్యంలో పెరుగు వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అంత టేస్ట్గా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఈ సగ్గు బియ్యాన్ని ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఇలా వేపి గ్రైండ్ చేయడం వల్ల మనకు పౌడర్ అనేది బాగా వస్తుంది. ఇలా పచ్చిగా వేసుకుంటే పొడి పొడి రాదనమాట, మనకు ముద్ద ముద్ద అయిపోతుంది. ఇలా వేపుకోవడం వల్ల మనకు పిండి అనేది బాగా గ్రైండ్ అవుతుంది. ఇంకా చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకు ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను సగ్గుబియ్యాన్ని అయితే. ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ని జల్లించుకుందాం. ఇలా స్ట్రైనర్లో వేసుకొని మనం అయితే ఇక్కడ జల్లించుకున్నాం కదా, ఇది ఎక్స్ట్రా, ఇది కొంచెం లావు లావు ఉంది కదా, మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఒకసారి జల్లించుకుందాం. ఇంకా మిగతాది కూడా గ్రైండ్ చేసుకొని ఇందులోకి అయితే కలిపేసుకున్నాను. మొత్తం ఈ పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది మనకు. ఇంకా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అయితే వేసుకుంటున్నాను ఈ సగ్గుబియ్య పౌడర్ని అయితే. మనం ఇందులోకి ఒక 3 స్పూన్ దాకా పెరుగునైతే వేసుకోవాలి. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత స్పూన్ తోటి మొత్తం ఇలా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా ఇప్పుడు నేను చేతితో అయితే కలిపేస్తున్నాను, బాగా కలిసిపోతుంది అనేసి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఒక జార్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పొటాటో అయితే బాగా మెత్తగా ఉడికించుకొని ఇంకా పైన పీల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఒక ఎండుమిర్చి అయితే తీసుకున్నాను, ఇలా కట్ చేసుకొని వేసుకుందాం దీన్ని కూడా చిన్నగా. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్నాను ఈ ఆలు పేస్ట్ని అయితే. ఇంకా ముందుగా సగ్గుబియ్యం పౌడర్లోకి పెరుగు వేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇందులోకి అయితే ఈ ఆలు పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి చేతితోటి. ఈ ఆలు పేస్ట్ ఈ సగ్గుబియ్యం పౌడర్లో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం మనం ఇలా.
ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, మనకు కొంచెం వాటర్ అయితే ఇందులో పడుతుంది. కొద్దిగా వాటర్ని అయితే వేసుకుంటున్నా. ఇలా వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా మనకు చపాతీ పిండి ఎలా సాఫ్ట్గా ఉంటుందో అలా వచ్చే వరకు పిండిని అయితే తడిపేసుకోవాలి. చూసుకుంటూ వాటర్ వేసుకొని పిండి సాఫ్ట్గా తడిపేసుకోవాలి. చూడండి, ఇలా పిండి బాగా సాఫ్ట్గా తడిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా తడిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా మొత్తం పిండి మొత్తాన్ని సెట్ చేసుకుందాం. బాగా సాఫ్ట్గా ఉండాలి పిండి వచ్చేసి మనకు. ఇంకా ఇలా బాగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని తడిపేసుకున్నాను కదా, ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. మనకు పిండి సాఫ్ట్గా నానుతుంది. ఇంకొక 10 నిమిషాల తర్వాత అయితే పిండి చూడండి సాఫ్ట్గా బాగా నానింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మనకు ఏ సైజ్ కావాలో ఇంకా ఆ సైజ్ అయితే పిండి ముద్దను అయితే తీసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి బాగా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం పొడి పిండిని అయితే చల్లుకుంటున్నాను. గోధుమ పిండిని అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే రుద్దేసుకుంటున్నాను. ఇలా పొడి పిండిని ఇలా కొంచెం డిప్ చేసుకుంటూ ఈ roti ని అయితే రుద్దేసుకోవాలి. ఇంకా మనం ఇలాంటిది తీసుకొని ఒక మూత కానీ ఇలాంటిది తీసుకొని ఇలా షేప్ అయితే కట్ చేసుకుంటే మనకు రౌండ్గా చక్కగా వచ్చేస్తుంది. ఈ ఎక్స్ట్రా పిండిని అయితే తీసేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మరొక పిండి ముద్దనైతే తీసుకొని సేమ్ ఇలానే roti ని రుద్దేసుకోవాలి. కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మనం ఈ roti ని అయితే రుద్దేసుకుందాం. ఎక్కువ పల్చాగా లేకుండా, థిక్నెస్ లేకుండా మీడియంగా అయితే రుద్దేసుకుందాం. మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే రుద్దేసుకోవాలి. మన ఇంట్లో మనకు ఏది అందుబాటులో ఉంటే క్యారేజ్ మూత కానీ ఇలాంటి రౌండ్ది ఉన్నా కానీ స్టాండ్ది ఇంకా ఇలాంటి దాంట్లో కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా వచ్చేస్తుంది మనకు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు నేను ఈ roti ని అయితే పెన్నం పైన అయితే వేసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నా ఈ roti ని అయితే. ఇంకెప్పుడు కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి ఈ roti పైన. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. చూడండి ఈ roti అయితే ఎలా పొంగుతుందో మనకు. ఇంకా ఇక్కడ సైడ్ కూడా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మనకు పూరిలాగా బాగా పొంగుతుంది చూడండి.
సేమ్ అచ్చ మనం ఆయిల్లో ఎలా ఫ్రై చేసుకుంటామో అలా అయితే పొంగుతుంది మనకు ఈ roti వచ్చేసి. ఇంకా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు బాగా కాలుతుంది ఈ roti అనేది. ఈ roti అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలింది కదా, మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేస్తున్నాను. ఇంకా లైట్గా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఆయిలే వద్దనుకున్న వాళ్ళు ఒట్టిగే కాల్చుకొని తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, roti ప్రతి roti పొంగుతుంది మనకు ఇలా కాల్చుకోవడం వల్ల. మనకు ఈ roti కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చేసి చూపిస్తున్నాను. ఇంకొక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేసుకుంటున్నాను. అలాగే ఆయిల్ కూడా అప్లై చేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి ఈ రోటీని. ఇంకా బాగా పొంగుతూ మనకు సాఫ్ట్గా ఉంటాయండి ఈ రోటీలు అయితే, సగ్గుబియ్యం రోటీలు అయితే. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి, ఎన్నైతే అన్ని. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో రోటీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే స్మూత్ కూడా ఉంటాయి. ఒక రోజు అంతా పెట్టినా కూడా అంత స్మూత్గా ఉంటాయండి ఈ రోటీలు అయితే. మనకు ఎప్పుడు ఒకే విధం కాకుండా రోటీలు ఇలా సగ్గు బియ్యంతో చేయండి, చాలా సూపర్ అంటే సూపర్గా వస్తాయండి. మీకు నచ్చిన వెజిటేబుల్ కర్రీతో తినేయచ్చండి. మనకు కర్రీ లేకుండా అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఉత్త తిన్నా కూడా అంత టేస్టీగా అయితే ఉంటాయి. నేను ఇక్కడ సాస్తో అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు కావాలంటే కర్రీ కానీ చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా సగ్గుబియ్యం రోటీలు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.